జనసేనతో తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంది, భారతీయ జనతా పార్టీతో జనసేన పొత్తులో ఉంది. ఈ ట్రయాంగిల్ పొలిటికల్ లవ్ స్టోరీ మూడు రాజకీయ పార్టీలలో ఆందోళనకు గురిచేస్తోంది. ఆ పార్టీ క్యాడర్ని, ఆ పార్టీలో అసెంబ్లీ, పార్లమెంటుకు పోటీ చేయాలనుకుంటున్నటువంటి అభ్యర్థులలో గుబులు పుట్టించేటటువంటి పరిస్థితి నెలకొంది. ముందు నుంచి భారతీయ జనతా పార్టీతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పొత్తు ఉంటుంది, భారతీయ జనతా పార్టీ జనసేన రెండు కలిసి ప్రయాణం చేస్తాయని చాలా మార్లు ప్రకటించారు. చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని జైలులో కలవడం, వెంటనే బయటికి వచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన రెండు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తాయి, భారతీయ జనతా పార్టీని కూడా ఈ కూటమిలోకి తీసుకురావడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటన చేశారు. ఈ ప్రకటనలన్నింటినీ చూస్తే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంటాయని అందరూ భావించారు. భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకుండా జనసేన టీడీపీ అలయన్స్ అయితే తాము కూడా ఈ అలయన్స్లో చేరడానికి సుముఖంగా ఉన్నట్లు వామపక్షాలు సిపిఐ, సిపిఎంలు కూడా అప్పుడప్పుడు తమ వాదనను వినిపిస్తూ వచ్చాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏ పార్టీతో పొత్తు లేకుండా ఒంటరిగానే వెళ్తున్నాం అని చెబుతూనే 5 జాబితాలను ఇప్పటికే పోటీ చేసే అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. మరి పొత్తులో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ రెండు రెండు అసెంబ్లీ సీట్లకు మాత్రమే అభ్యర్థులను అధికారికంగా ప్రకటించాయి తప్ప మిగతా అన్ని ఊహాగానాలమైనటువంటి అభ్యర్థుల ప్రకటనలే మీడియాలో, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ triangle love story Janasena, Bharatiya Janata party, Telugu Desam party ఈ మూడు పార్టీల మధ్య జరుగుతున్న ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఇద్దరు ఎవరవుతారు, ఆ విడిపోయేది ఎవరు అన్నటువంటి ఆసక్తి మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలలోనూ, మూడు రాజకీయ పార్టీలతో పాటు కమ్యూనిస్టుల్లోనూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ కూడా నెలకొంది. సంక్రాంతికి వచ్చేటటువంటి సినిమాలు రెండు హీరోయిన్లు ఒక హీరో ఉన్నట్లే ఇక్కడ పవన్ కళ్యాణ్ హీరోగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ హీరోయిన్లుగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నది. ఎందుకు నేను ఈ పోలికను పోల్చుతున్నాను అంటే, తెలుగుదేశం పవన్ కళ్యాణ్తో, భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్తో పొత్తులో ఉన్నామని చెప్తుండడమే నా పోలికకు కారణంగా కనిపిస్తుంది. ఎందుకంటే రెండు పార్టీలు పవన్ కళ్యాణ్ కేంద్రంగానే పొత్తుల గలం విప్పుతున్నాయి, పొత్తుల యొక్క పొత్తులు మొలుస్తున్నాయి.
మరి ఈ సమీకరణలన్నీ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెల్లెలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమితురాలైన వైఎస్ షర్మిల ఎంట్రీతో పొత్తుల వ్యవహారంలో కూడా కొంత గందరగోళ వాతావరణానికి కారణమైంది. ఎందుకంటే షర్మిల వెనకాల చంద్రబాబు ఉన్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వయంగా ప్రకటించడంతో కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో బద్ధశత్రువుగా ఉన్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశంతో భారతీయ జనతా పార్టీ కలవకపోవచ్చు అన్నటువంటి ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. మరి షర్మిల వెనకాల నిజంగా చంద్రబాబు ఉన్నాడా లేడా అన్నటువంటిది పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ ఈ పరిణామాలన్నింటినీ అబ్జర్వ్ చేస్తూ రాజకీయ చతురతను ప్రదర్శించింది. ఫిబ్రవరి 1వ తారీఖున ఈ 25 పార్లమెంటు స్థానాలలో పార్లమెంటు కార్యాలయాలను ఓపెన్ చేసింది. అంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా తమ పార్లమెంటు పరిధిలో రాజకీయ కార్యాలయం ప్రారంభించి ఎన్నికల రణరంగానికి వెళ్ళలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఆ పని చేసింది. ఒకేసారి రాష్ట్రంలో 25 అంటే 25 పార్లమెంటు స్థానాలలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించడానికి కార్యాలయాలను ఓపెన్ చేసింది. ఇది అన్ని రాజకీయ పార్టీలలో ఒక ఉత్సాహాన్ని, అంటే భారతీయ జనతా పార్టీలో ఉత్సాహాన్ని నింపితే మిగతా అన్ని రాజకీయ పార్టీలో అక్కడ భారతీయ జనతా పార్టీ ఏం చేయబోతోంది అన్నటువంటి ఉత్కంఠనైతే నెలకొల్పింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 37 మందితో రాజకీయ సమన్వయ కమిటీని వేసింది. అంటే ఒక అసెంబ్లీ పరిధిలో 30 మంది పైగా సభ్యులతో ఒక కమిటీ వేసేటువంటి క్రమంలో గ్రౌండ్ లెవెల్లో కూడా భారతీయ జనతా పార్టీ తన రాజకీయ కార్యకలాపాలను లేదా రాబోయేటటువంటి ఎన్నికలలో తన రాజకీయ వ్యూహాలను పదును పెడుతోంది. జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చినా రాకపోయినా భారతీయ జనతా పార్టీ ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. అందుకు ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం హయాంలో ప్రధాని నరేంద్ర మోదీ గారి సారథ్యంలో రామ మందిర నిర్మాణం జరిగి ప్రారంభించుకున్నటువంటి అంశాలను, విశాఖలో రైల్వే జోన్కు సంబంధించినటువంటి అంశాలను భారతీయ జనతా పార్టీ తెరపైకి తెచ్చి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు భారతీయ జనతా పార్టీకి ఒక్క ఛాన్స్ ఇవ్వమని అడిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. గత ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఒక్క ఛాన్స్ పేరుతో అధికారం లేకొచ్చాడో, ఈసారి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఒక్క ఛాన్స్ పేరుతో అసెంబ్లీలోను పార్లమెంటులోను ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ఓట్ల శాతాన్ని పెంచుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే రాజకీయ వ్యూహకర్తలైనటువంటి అమిత్ షా లాంటి వారు కూడా ఆంధ్రప్రదేశ్పై ఫోకస్ పెట్టారు, విశాఖపట్నంకు వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ తన స్టైల్లో తాను భారతీయ జనతా పార్టీ రాజకీయాలు చేస్తూ పోతా ఉంది. బీజేపీ జనసేన కూడా పొత్తులని, వాటికి సంబంధించి ఉమ్మడి మేనిఫెస్టో అని అవి కూడా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి పోటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఇప్పటికీ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ సోదరుడు కేంద్ర మాజీ మంత్రి మెగాస్టార్ చిరంజీవికి రాజ్యసభ సీటు ఇవ్వడం ద్వారా కాపు సామాజిక వర్గంలో బలమైన నేతగా ఉన్నటువంటి ముద్రగడను ఒక రాష్ట్రానికి గవర్నర్గా కూడా జనసేన బీజేపీ కూటమి నుంచి పంపిస్తామన్నటువంటి ప్రతిపాదనను తెరపైకి తెచ్చింది. అంటే భారతీయ జనతా పార్టీ రామ మందిరము, బీసీలు, కాపులు, అదే బీసీలు, అదేవిధంగా కాపులు, అనేక సామాజిక వర్గాలన్నింటినీ కూడా మెగాస్టార్, పవర్ స్టార్, ఈ అభిమానులందరినీ కూడా గంపగుత్తుగా భారతీయ జనతా పార్టీ తనతో తీసుకుపోవాలి అన్నటువంటి ఆలోచన చేసింది. మరి ఈ ఆలోచన భారతీయ జనతా పార్టీ అంత ఈజీగా విరమించుకుంటుందా? పవన్ కళ్యాణ్ జనసేన తెలుగుదేశం పార్టీలో వెళ్ళడానికి బీజేపీ అంత ఈజీగా అంగీకరిస్తుందని ఎవరూ రాజకీయంగా అనుకోవడం లేదు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి ముందుకెళ్తే రెండు పార్టీలకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లభించడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు జనసేనకు కేంద్రం నుంచి భారీగా మద్దతు ఉంటుంది, అనేక పదవులను కూడా వరించేటటువంటి అవకాశం ఉంటుందని జన సైనికులు కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి పవన్ కళ్యాణ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా జరుగుతున్నటువంటి ఈ పొత్తుల ఎత్తులు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి? ఎవరు ఎవరితో జత కడతారు, ఎవరు ఎవరితో ఒంటరిగా మిగిలిపోతారు అన్నటువంటిది మరికొద్ది రోజులు గడిస్తే కానీ చెప్పలేని పరిస్థితి. అంతవరకు ఈ ట్రయాంగిల్ పొలిటికల్ లవ్ స్టోరీలో పవన్ కళ్యాణ్ ఎప్పటికీ హీరోనే.